మురిగిమసాల మురిగిమసాల. హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఆ రావులపాలెంలోని భాస్కర రెస్టారెంట్కి అయితే వచ్చాం. భాస్కర రెస్టారెంట్ లో మురిగి మసాలాని పుల్కాలు అయితే చెప్పాం. మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇది మురిగి మసాలా అయితే పుల్కాలు. ఇది హాఫ్ హాఫ్ అయితే తీసుకున్నామన్నమాట. ఎలా ఉందిరా? ఎలా ఉందా? బాగుందా? తిని చూడు కరెక్ట్గా. చికెన్ ఎలాగుందా? టేస్ట్ ఎలాగుందా? బాగుందా? మురిగి మసాలా వచ్చి హాఫ్ హాఫ్ అయితే రెండు డెబ్బై వేసాడండి. హాఫ్ రెండు డెబ్బై అని పులకాలు పది చెప్పాం. పులకాలు వచ్చి పులక వచ్చి పది రూపాయలు వేసాడు. ఆ మీకైతే చూపిస్తాను. హాఫ్ అంటే ఎక్కువేనండి, ఫుల్ అంటే ఐదు వందలు, ఐదు వందల డెబ్బై ఐదు వందల నలభై రూపాయలు ఎంతో ఫుల్. హాఫ్ అయితే రెండు డెబ్బై. మీకైతే చూపించాను. హాఫ్ అంటే చాలా ఎక్కువ వస్తుంది, మీకు చూపిస్తున్నాను. అవి ఇవి ఇవి నాలుగో పీసులు. ఇగో ఇంకా ఉంది. హాఫ్ అంటే అది. ఇది రెస్టారెంట్. ఇది వచ్చేసి రెస్టారెంట్ వచ్చి భాస్కర రెస్టారెంట్ మాట. ఇది ఆ రావులపాలెం దగ్గర అట్కే మార్కెట్ దాటిన తర్వాత ఉంటది. ఇది అట్కే అట్కే మార్కెట్ దాటిన తర్వాత ఇలా తణుకెళ్ళి రూట్ లో ఉంటది. అట్కే మార్కెట్ అట్కే మార్కెట్ దాటిన వెంటనే భాస్కర్ రెస్టారెంట్ తగులుతుంది. మీరైతే చూడొచ్చు. ఇప్పుడు ఎలా ఉందనేది చెప్తాను తిని. మసాలా మనకు జాయింట్లు అయితే వచ్చినాయి. తినరు రే వేసుకోరా నువ్వు, నీకనే నాకేం కాదు. చూడొచ్చు. ఇవి అయితే మనకి పీసులు అయితే చూడొచ్చు. ఇదో పీసు, ఇదో లెగ్ పీసు, ఇదో పీసు పెద్దయ్యే. అవి కాకుండా నీకు ఎన్ని పీసులు అట్ట?
మూడు.
ఇయో మూడు పీసులు, లెగ్ పీసు ఒకటి, అవి ఒకటి, అయ్యో మూడు పీసులు, ఇవి మూడు పీసులు. ఇందులో ఇంకా
చెప్పాక మా కంచేవాడు పంపిద్దాం.
ఇందులో ఇంకా ఉంది. నువ్వు
కంచి కంచి
ఇంకా ఇంకా ఇందులో ఇందులో గ్రేవీ ఉంది, ఇంకా ఉంది. ఓకేనండి. పుల్కాలు వచ్చి పుల్కా సైజ్ అయితే ఇది బాగున్నాయి, మెత్తగా ఉన్నాయి. పుల్కా వచ్చి టెన్ రూపీస్ అన్నమాట.
ఇది రావులపాలెం భాస్కర రెస్టారెంట్లో మురిగి మసాలా, మసాలా మురిగి అంటారు, మురిగి మసాలా అంటారు దీన్ని. కరెక్ట్గా మురిగి మసాలా ఈ బాగుంది. కూర ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ముక్క అయితే బాగున్నాయి, చాలా మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది. ఈ పుల్కాలు అంటే మరి బయట అయితే ఐదు రూపాయలే పులక, ఇక్కడ మాత్రం పులక వచ్చి పది రూపాయలు. చూడొచ్చు మీరు, ఇవి బాగున్నాయి తినడానికి. కానీ బయట అయితే ఐదు రూపాయలే పులక, ఇక్కడ మాత్రం పది రూపాయలు. భాస్కర్ రెస్టారెంట్లో స్మూత్గా ఉన్నాయి. కర్రీ అయితే బాగుంది, కర్రీ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది, చాలా మెత్తగా బాగుంది. పుల్కాలో తినడానికి చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా అయితే ఉంది. మీకైతే చెప్తాను.
దీన్ని ఫుల్గా ఉంటుంది అన్నమాట. మొత్తం అవి మూడు పీసులు, ఇవి మూడు పీసులు, లెగ్ పీసులు రెండు, ఇగో రెక్క పీసులు, ఈ జాయింట్లు ఇవి మొత్తం ఆరు పీసులు. ఇది దీన్ని అయితే ఫుల్గా ఉంటుంది. ఫుల్ అయితే మొత్తం ఇది హాఫ్, ఇంకా ఫుల్ అయితే ఆ ఫుల్ అయితే ఎంత?
టూ బౌల్స్ వస్తాయి, టూ బౌల్స్ వస్తాయి. Twenty two bowl
రెండు బౌల్స్ వస్తాయి. ఫుల్ అయితే ఎంత cost? Full five forty five full అయితే ఐదు వందలు అండి, ఫైవ్ హండ్రెడ్ ఫుల్ అయితే.
five five hundred.
అంటే ఇంకో ఈ బౌల్ ఈ బౌల్ కాకుండా ఇంకో బౌల్ ఉంటుంది. ఇప్పుడు ఇదైతే సింగిల్ హాఫ్, హాఫ్ అయితే మాత్రం రెండు డెబ్బై, అంటే టూ టూ సెవెంటీ మేడం. చాలా ఎక్సలెంట్ గా ఉంటదండి ఇది మసాలా మురిగి. మసాలా మురిగి అయితే చాలా ఎక్సలెంట్ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా ఏ రెస్టారెంట్కి వెళ్ళినా కూడా మసాలా మురిగే చెప్తాను, మురిగి మసాలా చెప్తాను. మురిగి మసాలా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ పీసులు అవి బాగుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకైతే మూడు కబాబులు, మూడు రెండు కబాబులు వేసారు. రెండు కబాబులని రెండు కబాబులని ఇంకోటి రెక్క జాయింట్లు అవి కలిపి ఆరు పీసులు అయితే వచ్చినాయి మనకి. పెద్ద మాట బాగా. హాఫ్ బౌల్ చూసారు కదా, చాలా పెద్ద బౌల్, ఆ బౌల్ ఉంటది. అలాగే ఆ ఫుల్ అయితే రెండు బౌల్స్ ఉంటాయి. ఫుల్ అయితే రెండు బౌల్స్ ఉంటాయి. రెండు బౌల్స్ కూడా ఆ ఫుల్ అయితే ఐదు వందలే రెండు బౌల్స్. హాఫ్ బౌల్ అయితే మాత్రం ఇరవై రూపాయలు అయితే ఎక్స్ట్రా, అంటే నూట డెబ్బై రూపాయలు. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది. మీరు భాస్కర్ రెస్టారెంట్ అయితే రావులపాలెం దగ్గర అన్నమాట. మీకు చూపిస్తాను రెస్టారెంట్ మొత్తం ఇప్పుడు.
జాయింట్లు అవి చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నాయండి. జాయింట్లు అయ్యి చాలా బాగుంది. పేస్ట్ అయ్యి food అయితే చాలా బాగుంది.
వేసేదాన్ని
ఇంకోటి ఆయనకి ఆయనకి ఒక్కటే నాకు ఆయనకే ఆయనకే ఆయనకి తినరా బాబు నువ్వు, నీకోసమే వేసిండు మొత్తం. చెప్పరా ఎలా ఉందా?
సూపర్ ఉంది.
బాగుందా?
భాస్కర్ రెస్టారెంట్ సూపర్.
బాగుంది కదా. food ఎలా ఉంది చెప్పు.
food బాగానే ఉంది.
నువ్వు తిన్నది ఎలా ఉందా?
పులకాల కర్రీ బాగుంది.
కంప్లీట్ అయితే అయిపోయింది. మీకు రెస్టారెంట్ అయితే చూపిస్తాను. రావులపాలెంలోని భాస్కర రెస్టారెంట్కి అయితే వచ్చామండి. భాస్కర రెస్టారెంట్ చూపిస్తాను మీకు. రావులపాలెం భాస్కర రెస్టారెంట్ ఎక్కడంటే మన అరటికాయ మార్కెట్ కాడ నుంచి ఆ తణుకెల్లి రూట్ లో కొంచెం కొంచెం ఎదరికొస్తే భాస్కర రెస్టారెంట్ అండి. మీకైతే చూపిస్తాను నేను. మీకు ఇక్కడ టిఫిన్స్ ఉంటాయి, రోడ్డు పక్కనే టిఫిన్స్ ఉంటాయి. లోపలైతే నాన్ వెజ్ అన్ని కూడా లోపలైతే దొరుకుతాయి రెస్టారెంట్. ఇదైతే రా హైవే మాట, రావులపాలెం హైవే, అలా విజయవాడ రూట్ అది. ఇప్పుడైతే భాస్కర రెస్టారెంట్ అయితే ఇదే భాస్కర టిఫిన్స్ మాట. ఇది టిఫిన్స్, ఇదంతా కూడా భాస్కర టిఫిన్స్. ఈ ఇక్కడైతే మీరు టిఫిన్ సెక్షన్ అయితే చూడొచ్చు. అక్కడ కనబడుతుంది కదా, అది veg non veg Bhaskar restaurant అది చూపిస్తాను అది కూడా. ఇది లోపలండి భాస్కర రెస్టారెంట్ మాట. ఇది చూడొచ్చు మీరు ఇదంతా కూడా రెస్టారెంట్. మీకు లోపల కూడా చూపిస్తాను. రెస్టారెంట్ ఇది భాస్కర.
ఇది భాస్కర రెస్టారెంట్. ఇప్పుడు మనం మనం అయితే ఇప్పుడు భాస్కర రెస్టారెంట్ లోపలికి వెళ్ళి సిట్టింగ్ ఎలాగున్నది ఏంటి అనేది చూద్దాం. మీకు సిట్టింగ్ అయ్యి చూపిస్తాను, లోపల ఎలాగున్నది అనేది చూపిస్తాను. ఇది చూపిస్తాను. ఇది ఎంట్రన్స్, ఇదైతే కౌంటర్, ఇది ఎంట్రన్స్. ఇదంతా కూడా జనం వెయిటింగ్ అండి ఇక్కడ లోపల. సిట్టింగ్ అయితే ఇది ఇది మొత్తం. ఇప్పుడైతే మనం కింద కింద సిట్టింగ్ అయితే చూస్తాం. ఇప్పుడు అయితే పైన సిట్టింగ్ అయితే చూపిస్తాను.
ఇదంతా కింద పక్క అండి, కింద హాల్లోని. మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళి పైన ఉంటుంది, బాగుంటుంది పై సిట్టింగ్.
పైన అయితే
పైకి వెళ్ళి పైన అయితే చూపిస్తాను చూడండి. ఇది మెట్లెక్కి పై లోపల నుంచి మెట్లెక్కి పైకి వెళ్ళొచ్చు, బయట నుంచి కూడా వెళ్ళొచ్చు అన్నమాట. ఇలాగా మనం లోపల నుంచి వెళ్ళొచ్చు. లోపలైతే చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం చాలామంది వచ్చి పది మంది ఇరవై మంది వచ్చి చూ లైన్గా కూర్చుని తినొచ్చు అన్నమాట. అంత సిట్టింగ్ అయితే ఉంటుంది లోపల పైన, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి మీరు.
పైన సిట్టింగ్ అయితే ఇలాగ ఉంటుందండి మొత్తం కూడా లోపల. ఇది పైన మాట. అంటే ఎక్కువ మంది జనం ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ అయితే ఇక్కడ అయితే సిట్టింగ్ అయితే ఇలా ఉంటది. ఎక్కువ మందికి సిట్టింగ్ మాట పైన అందరికి కూడా. ఎక్కువ మంది టెన్ మెంబర్స్ అలాగా సిట్టింగ్ ఎక్కువ మంది వస్తే పైన సిట్టింగ్ అయితే చాలా బాగుంటది, చాలా ఎక్సలెంట్ గా ఉంటది. అందరూ కూడా ఫ్రెండ్స్ అందరూ వచ్చి పార్టీ చేసుకుంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా పైన సిట్టింగ్ అయితే సూపర్ అన్నమాట. భాస్కర్ రెస్టారెంట్ లో పైన పైన అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది, చూడొచ్చు మీరు. ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూపిస్తాను. అలాగే రమణ యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. పైన అయితే చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటది భాస్కర్ రెస్టారెంట్ అయితే, మీరు చూడొచ్చు. food అయితే చాలా బాగుంటది. చూపిస్తాను. లోపల అయితే కిచెన్ సెక్షన్ ఎలా ఉంటది అనేది కూడా చూపిస్తాను. కింద సైడ్ ఇప్పుడైతే కిచెన్ సెక్షన్ అయితే చూడొచ్చు మీరు. చూడొచ్చు. పైన అయితే చూసారు కదా, కింద పైన ఇంకో ఇంకో ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మనం ఇప్పుడైతే కిందకైతే వెళ్దాం.
food పైన అయితే food తిన్నాక బయటికి జస్ట్ ఎలాగొచ్చి చూడడానికి అయితే ఇక్కడ ఈ బుద్ధుడి విగ్రహం అయ్యి ఉంది, బాగుంది చూడండి రెస్టారెంట్.
ఇది కింద నుంచి డైరెక్ట్గా ఆ బయట నుంచి పైకి వస్తాం కదా, అది పై నుంచి వస్తే ఇలాగైతే వస్తాం అన్నమాట మనం. ఇక్కడ బుద్ధుడి విగ్రహం అయ్యి ఉంది, వాటర్ ఫాల్స్ అయితే ఉన్నది, చాలా బాగుంది చూడండి ఇదంతా కూడా. అలాగే మీకు వాష్రూమ్స్ అన్నీ కూడా చూపిస్తాను, ఇక్కడ వాష్రూమ్ చూపిస్తాను. ఇదంతా కూడా బయట నుంచి డైరెక్ట్గా వచ్చి బయట నుంచి లోపలికి రాకుండా బయట నుంచి అయితే రావచ్చు ఇలాగా.
మీకైతే ఇక్కడ వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తాను చూడండి. పైన వాష్రూమ్స్ అన్ని వాష్రూమ్స్ అన్ని కూడా బాగుంటాయి. లో ఉన్న ఐటమ్స్ అయితే మెనూ అయితే చూపిస్తానండి, మొత్తం అన్ని కూడా మెనూ అయితే చూడండి. ఇప్పుడు నేను రేట్లు అయితే చూపిస్తాను, మొత్తం అన్ని కూడా ఐటమ్స్ అన్ని కూడా మీరైతే చూసుకోండి. నేను మామూలుగా చూపిస్తాను ఏంటి కూడా. Shri Bhaskara multi cuisine restaurant అండి ఇది, మీరైతే చూడొచ్చు. ఇవన్నీ రేట్లే, ఇవన్నీ కూడా చూడొచ్చు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ రేట్లే మొత్తం అన్ని కూడా ఐటమ్స్ ఇందులో దొరికే ఐటమ్స్ అన్ని కూడాను. ఓకే అండి, bye. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. అందరికీ కూడా మీకు వీడియో నచ్చితే షేర్ అయితే చేయండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఓకే అండి, బాయ్. పుల్కాలకైతే నూట అరవై రూపాయలు అయిందండి. పదహారు పుల్కాలు నూట అరవై అని, ఇది రెండు డెబ్బై అని, అంటే మనకి నాలుగు ముప్పై రూపాయలు, అంటే నాలుగు యాభై రూపాయలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే అయింది. మనకి టిప్పతో నాలుగు వందల యాభై రూపాయలు, నాలుగు వందల ఫుడ్కి అయితే మాత్రం నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే అయింది. ఓకే అండి.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. అలాగే ఎండ్ కార్డులోని స్క్రీన్ మీద వీడియోలు మంచి మంచి వీడియోలు అయితే పెట్టాను, అన్నీ కూడా చూడండి. చాలా బాగుంటాయండి వీడియోలన్నీ కూడా, అన్నీ కూడా చూడండి. Thank you.